లక్షలు వీలువంతులు అనే కార్యక్రమానికి కుటుంబ మతం అనే కార్యక్రమం ద్వారా నేను ఈ కార్యక్రమానికి మత పొందుకు వస్తాన తో పాటు మా గుమతో కూడా మీకు మేము మద్దతు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నాం ఎందుకంటే సమాజంలో ఎక్కడైనా కానీ మీరు చేస్తున్న పట్టిన కార్యక్రమానికి మీరు చేస్తున్న పోరాటానికి అన్ని కుల కట్టుకోవడం జరిగింది కొన్న జరుగుతున్నటువంటి అన్యాయం కొమ్మ నుంచి ఈ అన్యాయాలను తర్వాత కొమ్మలకు ఆర్థికంగా రాజకీయంగా జరిగినటువంటి మాకు రాజకీయ పరమైన రిజర్వేషన్లు అనేకమైన అనేకమైనటువంటి రిజర్వేషన్ల కోసం కూడా నేను పోరాటం చేస్తున్నాను తెలంగాణ వచ్చిన తర్వాత అనేక సంవత్సరాల నుంచి పోరాటం చేస్తే మొన్నటి మొన్న అసెంబ్లీ వచ్చే సేమ్ సమస్య వచ్చిందా పెట్టం మాకు అలాంటి సమస్యలు ఉన్నాయి ఎందుకంటే నాకు నాకు ఒక మూడు వాళ్ళు ఎట్లా తగ్గుదరి చెప్పుకోవచ్చు ఒకటి మేము చదువుకోకారం అని చెప్పుకోకపోవడం మొదలు పెద్ద ఇంకోటి నా పత్రిక పత్రిక ఎక్కడ కార్యక్రమం ఉన్నా గొల్ల కుమారు పెట్టడం వల్ల తర్వాత ఇప్పుడు నేను ఇప్పుడు మీ కురుమా బాకీ అన్యాయం చెప్పుకున్నాం సమాజంలో ప్రధాన సంఖ్యలో ఉన్నటువంటి నేను దాదాపు కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో దాదాపు ఇరవై నుంచి ముప్పై వేల మంది రాజకీయంగా ఎమ్మెల్యే ఉంటే దాని జరుపుతున్నటువంటి మనుషులతో కూడా సంచతమైనటువంటి కులం కానీ అనేక చోట్ల కూడా మాకు అన్యాయం మీరు చేస్తున్నటువంటి ఈ ధర్మ పోరాటానికి ఖచ్చితంగా